Malayali star heroes Mohanlal, Prithviraj Sukumaran కలిసి నటించిన లేటెస్ట్ మూవీ l2 Empuraan మార్చి 27న థియేటర్లో విడుదలైన ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తోంది. ఈ క్రమంలోనే ఈ సినిమా HD ప్రింట్ ఆన్లైన్లో చక్కర్లు కొట్టడం చూసి అభిమానులు, సినీ ప్రియులు షాక్ అయ్యారు. ఈ ప్రింట్ సినిమా థియేటర్ నుంచి కాపీ చేయలేదనే అనుమానాలు తలెత్తుతున్నాయి. ప్రస్తుతం థియేటర్లలో పాజిటివ్ రెస్పాన్స్ అందుకుంటున్న ఈ సినిమా మలయాళం, హిందీ, తమిళ వెర్షన్లో ఆన్లైన్లో ప్రసారమవుతున్నాయి. విడుదలైన కొన్ని గంటల్లోనే ప్రింట్స్ టెలిగ్రామ్, ఇతర ప్లాట్ఫామ్లలోకి వచ్చేశాయి. థియేటర్లో విడుదలైన సినిమాల నకిలీ వెర్షన్లు తరచుగా ఆన్లైన్లో ప్రసారమవుతాయి. అయితే ఆన్లైన్లో వైరల్ అయ్యే సినిమాలు నాణ్యత తక్కువగా ఉంటుంది. ఈ వెర్షన్లు సాధారణంగా పేలవమైన విజువల్స్, సౌండ్ కలిగి ఉంటాయి. ఎంపురాన్ సినిమా చక్కర్లు కొడుతున్న నకిలీ version 1080 pixel full HD print అని సైబర్ నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఇవి థియేటర్ నుంచి లీక్ అయ్యే అవకాశం లేదని సైబర్ నిపుణులు అంటున్నారు. ఈ సినిమాతో సంబంధం ఉన్న వారి నుండే ఈ సినిమా లీక్ అయిందనే అనుమానం ఉంది. ఈ ఘటనపై ఎటువంటి ఫిర్యాదు అందలేదని, ఫిర్యాదు అందితే దర్యాప్తు ప్రారంభిస్తామని కొచ్చి సైబర్ పోలీసులు ప్రకటించారు. నకిలీ వెర్షన్లు వ్యాప్తి చేసేవారిని కనుగొనటానికి ప్రొఫెషనల్ ఎథికల్ హ్యాకర్లను నియమించనున్నట్లు కేరళ ఫిలిం ప్రొడ్యూసర్స్ అసోసియేషన్ తెలిపింది. పృథ్వీరాజ్ దర్శకత్వం వహించిన ఎంపురాన్ లూసిఫర్ ఫిలిం సిరీస్లో రెండో భాగం. ఈ సిరీస్లో మొదటి చిత్రం ఎంపురాన్ 2019లో విడుదలైంది. ఎంపురాన్ చిత్రానికి మురళీ గోపి స్క్రిప్ట్ రాశారు. ఈ చిత్రాన్ని Aashirvad cinemas, Lyca productions, Sree Gokulam movies బ్యానర్లపై ఆంటోనీ పెరుంబవూర్, సుభాస్కరన్, గోకులం గోపాలన్ నిర్మించారు. దీపక్ దేవ్ సంగీతం అందించారు. పృథ్వీరాజ్, మంజు వారియర్, టోవినో థామస్, సూరజ్ వెంజరమూడ్, ఇంద్రజిత్, సానియా అయ్యప్పన్, శివదా తదితరులు ఈ చిత్రంలో నటించారు. ఈ నెల 27న విడుదలైన ఈ చిత్రం ఇప్పటికే 100 కోట్ల క్లబ్లోకి చేరింది.